నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతీయ జాతీయ గేయమైన Vande Mataram గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం యొక్క 127వ భాగంలో ప్రసంగించారు. Vande Mataram పాటలోని మొదటి పదమే మన హృదయాలలో భావనల ఉప్పెనను రేకెత్తిస్తుంది. Vande Mataram అనే ఒకే శబ్దంలో ఎన్నో భావాలున్నాయి, ఎన్నో శక్తులున్నాయి. సహజమైన భావంలో ఇది మనకు భరతమాత వాత్సల్యాన్ని చవిచూపిస్తుంది. ఇదే పదం మనల్ని భరతమాత బిడ్డలుగా తన దివ్యత్వాన్ని బోధిస్తుంది. కఠిన సమయంలో Vande Mataram అనే నినాదం 140 కోట్ల భారతీయులను ఐకమత్యం అనే శక్తితో నింపేస్తుందన్నారు. దేశభక్తి, భరతమాతను ప్రేమించడం అనేది పదాలకు మించిన భావన అయితే Vande Mataram ఆ రూపం లేని భావనకు సాకారమైన స్వరాన్ని అందించే గీతం. శతాబ్దాల బానిసత్వంతో శిథిలమైన భారతదేశంలో కొత్త ప్రాణాన్ని నింపడానికి బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారు ఈ గీత రచనను చేశారు. 19వ శతాబ్దంలో ఈ రచన జరిగినా కూడా దీనిలోని భావన కొన్ని వేల ఏళ్ల నాటి భారతదేశపు అమరమైన చైతన్యంతో ముడిపడి ఉంది. ఇదే భావాన్ని వేదాలలో మాతా భూమి పుత్రు హం పుత్రియో, earth is the mother and I am her child అంటూ భారతీయ సభ్యతకు పునాదిగా వేశారు. అంటే భూమి మాత, నేను ఆమె పుత్రుడిని అని అర్థం. బంకిం చంద్ర గారు Vande Mataram రచించి మాతృభూమికి ఆమె సంతానానికి ఉన్న బంధాన్ని భావ ప్రపంచంలో ఒక మంత్ర రూపంగా బంధించేశారని తెలిపారు. Vande Mataram కొద్ది రోజులలో అంటే నవంబర్ 7వ తేదీన మనం Vande Mataram తాలూకు 150వ ఉత్సవ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నామని, 150 ఏళ్ల క్రితం వందే మాతరం రచన జరిగిందని, 1896లో గురుదేవులు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మొదటిసారిగా ఈ గీతాన్ని ఆలపించారు. మిత్రులారా, వందే మాతర గీతాన్ని ఆలపిస్తున్నప్పుడల్లా కోట్ల మంది దేశ ప్రజలు ఎల్లప్పుడూ ఉప్పెనలా పొంగిన దేశ ప్రేమను చవిచూశారు. మన తరాలన్నీ వందే మాతర పదాలలో భారతదేశపు సజీవమైన భవ్య రూపాన్ని దర్శించాయని పేర్కొన్నారు. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం Vande Mataram. మనం ఇటువంటి భారతదేశాన్ని తయారు చేయాలి. Vande Mataram మన ఈ ప్రయత్నాలలో ఎల్లప్పుడూ మనకు ప్రేరణగా ఉంటుంది. అందువల్ల మనం Vande Mataram తాలూకు 150వ సంవత్సరాన్ని కూడా చిరస్మరణీయంగా మార్చుకోవాలి. రాబోయే తరాల కోసం ఈ సంస్కార ప్రవాహాన్ని మన ముందుకు నడిపించాలి. రాబోయే కాలంలో వందే మాతరంతో ముడిపడిన అనేక కార్యక్రమాలు రాబోతున్నాయి. దేశంలో ఎన్నో ఏర్పాట్లు జరుగుతున్నాయి. మన దేశ ప్రజలందరూ Vande Mataram గౌరవార్థం స్వయం స్ఫూర్తితో ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ మీ సూచనలను నాకు #Vande Mataram 150కి తప్పకుండా పంపించండి అని కోరారు ప్రధాని నరేంద్ర మోదీ. సో వందే మాతరానికి సంబంధించి మీరు ఏదైనా సూచనలు చేయాలనుకుంటే #Vande Mataram 150కి పంపించండి. ఏదేమైనా Vande Mataram 150 ఏండ్ల అంటే చాలామంది మేము Vande Mataram అనగానే కాంగ్రెస్ దాన్ని బ్యాన్ చేసినట్టే చేసేసింది. కానీ Vande Mataram గీతం నిజంగా ఆలపిస్తుంటే చాలా చాలా ఆనందంగా భావోద్వేగాలు రగులుతూ ఉంటాయి. ఆ గీతాన్ని ప్రతి స్కూల్లో, కాలేజీలలో, ప్రతి పబ్లిక్ మీటింగ్స్లో, ప్రతి గవర్నమెంట్ మీటింగ్స్లో కంపల్సరీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్టిగా ఒకసారి Vande Mataram అనేయండి కామెంట్ సెక్షన్లో. మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా చెప్పేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.